మామకు పావన్నాడు.
ఇందాక నుంచి ఎక్కడ ఉంది ఆ రాయి కాడ.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్ గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై గానీ, కాపీ గానీ, రీక్రియేట్ గానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
బాబు గోనేదిరా,
అరే గోంతేంట్రే రే, ఎక్కడ దొరికింది?
ఇక్కడే ఇందాక నుంచి ఎక్కడ ఉంది ఆ రాయి కాడ.
కొద్ది దూరం వెళ్తే బాబు ఇంకా గోను దొరకలేదా?
రాయి ఇది పోసి
చెప్
అరే గొంతు గోంతేంట్రా, ఎంతసేపు గోంతేయడానికి?
ఈ రౌండ్ తీయచ్చు కదా వెనక్కి వెళ్ళి.
దాన్ని బుర్ర కట్టుకుంది అందరికీ.
ఓ వీడియో ఇలా గోను అక్కడ పెట్టి బాబు.
ఉన్న వల్ల వెనక్కి వెళ్ళిపోతుంది.
అదా అంతకని మంచి గోను లేదా?
ఇక్కడికి వెళ్ళి తెచ్చి నేను ఇంకెళ్ళా. ఒరే గోంతెత్తండి వాళ్ళు వెళ్ళే.
పోనీ ఆ గోను అంత కింద నెట్టు.
కన్నాలు.
ముందు కానీ చిన్నది ఇంకో మంచి గోను లేదా?
వెళ్ళాడు తెస్తారు కదా, తెచ్చారు. కింద నుంచి రాయి ఎక్కడ అలా తచ్చాడుతుంది.
హాయ్ గైస్, ఇది తెలుగులో జరిపోతు అంటారండి, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. ఇది నాన్ వెనమస్, విషం లేని పాము అండి. దయచేసి విషము విషం పాము అనుకుని ఎవరు కొట్టి చంపొద్దు, ఇది విషపూరితమైనది కాదు. బాబు ఇది ఏ ఏరియా? ఇది టీ నగరపాలెమా? టీ నగరపాలెం పాతూరు అంటారు. ఏ మండలం ఇది?
భీమిలి మండలం.
భీమిలి మండలం, జిల్లా విశాఖపట్నం జిల్లా అండి. నేను విశాఖపట్నం బయలుదేరాను ఇంటి నుంచి. మనల్ని కాల్ చేయ నాకు ఎవరు కాల్ చేశారు ఒకసారి చూపించు దా బాబు ఒకసారి. నాకు ఎవరు కాల్ చేశారు? ఇగో మనోడు నాకు కాల్ చేశాడు. విశాఖపట్నం వెళ్ళడానికి బయలుదేరామండి చిన్న పని మీద. మనల్ని కాల్ చేస్తే వచ్చి పట్టాము, ఈ పామును పట్టాము, రిస్క్ చేసాము. సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాము. జై హింద్, జై భారత్. ఓకే, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.
ఆ రాయిలోనే చుట్టుకొని ఉంది. ఉంటేనే నేను కర్ర అనుకుని ఇలా కొట్టుకోబోనాను. కొట్టుకోపోయి ఏటి బాబు అని ఆ అమ్మ ఆ బాబుని పిలిచాను.
హ్మ్.
మా అమ్మకు పాము అన్నాడు. నేను అంతరోజు అక్కడే తిరుగుతున్నాను, కర్ర అనుకొని గబుక్కుని ఒట్టుకోబోనాను.
హ్మ్.
కదిలింది. అమ్మ పాము అన్నాను. ఆ పిల్లని పిలిచాను, బాబు ఇక్కడ ఏటో ఉన్నది చూడరా అని. మా అమ్మ పావేనే నాకు ఉండు ఫోన్ చేస్తున్నాను, అది నీకేం చేశాడు.
హ్మ్.
అవి ఎప్పుడో పెట్టిలోనే తిరుగుతారు అసలు. మొన్న చుట్టూ అయితే ఆ నూతిలో పడిపోయింది నాగుబాబే.
హ్మ్.
ఎనిమిది రోజులు ఉన్నది. డొక్కేస్తుంది డొక్కు బాబు, నన్ను నోరెండిపోతుంది, ఇది దండ పెట్టి దండ పెట్టి పగడాపించుకొని అలాగ ఉండేది.
హ్మ్.
ఈ పిల్లడు ఎవడైతే మా అమ్మమ్మ పాము ఉన్నది బాబు, ఎనిమిది రోజులు పెట్టి ఉన్నది రా అందులో పాము అని. మరి అప్పుడు ఎవరు తీసారో నాకు తెలియదు. ఆ నూతిలో పడిపోయి ఉండేది, ఇలాగే ఉండేది ఆ పామును.
ఆహా!
ఈ ఈ ఇంత పాము ఇలాగే ఉండేది, ఇలాగే మనిషిని చూడదు ఇలాగే వచ్చేసేది. బాబు మమ్మల్ని లేట్ చేయకు బాబు, నోరు ఎండిపోతుంది, నీళ్ళు తీసుకుందా. బాగా ఎండలు కదా, నీళ్ళు ఎక్కడ లేవు.
అవునవును.
ఏంటమ్మా ఇక్కడ
పాముని ఎక్కడ చూసానన్నారు? ఆహా! అది జరిపోతే ఇక్కడే చూసారా?
ఇక్కడే చూసాను, ఇలాగ ఉంది కర్రలాగా వచ్చి ఇలా గొంగోబన్నా కదిలేను.
ఆ! ఆ!
అమ్మో అనిస్తాను. ఆ పిల్లడు అక్కడ ఉంటే పిలిచాను, బాబు ఇక్కడ పాము ఏటి చూడండి. మా అమ్మ పాము దగ్గరికి వెళ్ళకన్నాడు.
ఆ!
అంతే వచ్చి అప్పుడు అవి మీకు ఫోన్ చేశాడా, అది కదా ఎవరికో ఫోన్ చేస్తాను ఉండు మా అమ్మ అన్నాడు.
ఆ! మాకు ఫోన్ చేసాడు. <chuckles>
అంతే అలా నిలబెట్టుకుంది. నాకు బొమ్మ అనుకుంటాను, పగడెత్తలేదు పగడెత్తలేదు అమ్మ, ఇక్కడే ఉంది.
నాగపాము నాగపాము కాదు. ఆ! జరిపోతు కదా!
ఇందులో దూరిపోయింది, రాలేకపోయింది, బుర్ర ఇందులో దూరిపోయింది.
ఆహా! ఇంతలో దూరిపోయిందా?
మరి ఇంత ఉన్నది అంత అమ్మ, ఇక ఇందులో బుర్ర దూరిపోయింది. మరి ఇక్కడ ఎక్కడుందో అమ్మ, రెండు పేరు చేస్తామా తల్లిదయ, పేరు చేస్తామమ్మ.
<chuckles>
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే అండి. విశాఖపట్నం మా వైఫ్ నేను ఒక ఫంక్షన్కి వెళ్తున్నామండి. వెళ్తున్న మార్గ మధ్యలో నాకు స్నేక్ కాల్ వచ్చిందండి. అన్న, ఇక్కడ టీ నగరపాలెం, భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా ర్యాట్ స్నేక్ వచ్చిందని కాల్ చేశారండి. మా వైఫ్ నేను బైక్ మీద వెళ్తుండగా కాల్ వస్తే మళ్ళీ రిటర్న్ వచ్చి ఆ స్నేక్ని రిస్క్ చేసి వెళ్తానండి. ఈ టైంలో స్నేక్ను పట్టానండి. వాళ్ళు సంచి ఇచ్చారు కానీ ఆ సంచి సరిలేదండి. ఆ సంచికి అదే ఆ ట్వంటీ ఫైవ్ కిలో బ్యాగ్కి, రైస్ బ్యాగ్కి కన్నం ఉన్నదని చెప్పి ఈ బాటిల్లోకి మారుద్దామని ట్రై చేస్తున్నానండి. ఆ బ్యాగ్లో ఉన్న స్నేక్ని తీసి బాటిల్లో పెడదామని ట్రై చేస్తున్నాను. చూడండి, అది వినడం లేదు. వెళ్ళి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ అదే సంచిని యూజ్ చేసి నేను దాన్ని పట్టి బాటిల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. నా కాలుకి షూ లేదు, నా చేతులకి గ్లౌజులు లేవు. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే నేను ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ వేసుకొని వెళ్ళలేము కదండి. కాబట్టి స్నేక్ని ఎమర్జెన్సీ పర్పస్ మీద స్నేక్ని రెస్క్యూ చేయవలసి వచ్చిందండి. చూడండి, లేదంటే మాత్రం ఆ స్నేక్ని తెలియక కొట్టి చంపేస్తారండి. నేను ఈ రిస్క్ చేయడం వల్ల పాముల నుంచి భయపడుతున్న ప్రజలను, ప్రజల నుంచి భయపడుతున్న పాముని మనం రక్షిస్తున్నామండి. పంటల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసిన ఎలకల సంఖ్యను తగ్గించడంలో సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయండి ఈ పాములు. దయచేసి పాములు కొట్టొద్దండి, చంపొద్దండి. మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో శుభ్రంగా ఉంచుకోండి, ఏ పాములు రాకుండా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, సంచిలో నుంచి పాము తీసి బ్యాగులో బాటిల్లో పెడుతున్నాను. వాళ్ళు ఒక ఒకరిని బాటిల్ అడిగాను, బాటిల్ ఇచ్చారు. ఆ బాటిల్లో షిఫ్ట్ చేస్తున్నాను. షిఫ్ట్ చేసిన తర్వాత ఆ బాటిల్కి కన్నం పెట్టాను. పామును పట్టామండి. సురక్షితమైన ప్రా అటవీ ప్రాంతంలో విడిచిపెడతాను. మీరందరూ చూడగలరు. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దండి, చంపొద్దండి. మీ దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్స్కి కాల్ చేయండి. వాళ్ళు వచ్చి పట్టి సురక్షితమైన అటవీ ప్రాంతానికి తరలిస్తారు. ఇప్పుడు చాలామంది స్నేక్ రెస్క్యూవర్స్ ఉన్నారండి.
హ్మ్. సరిపోద్ది.
ఒకప్పుడంటే ఉండేవారు కాదు, ఒక పాములు ఉండేవారు. ఆ పాములు పట్టుకొని వ్యాపారం చేసేవారు. ఆ పాములకి కూరలు తీసి చాలా బిజినెస్ చేసుకునేవారండి.
హ్మ్. పర్లేదు.
ఇప్పుడు స్నేక్ రెస్క్యూవర్స్ వచ్చారు. ఓకే అండి, జై హింద్, జై భారత్.